గ్రామ ప్రజలందరికీ, గ్రామ గ్రామ కమిటీ, గ్రామ సర్పంచ్, గ్రామ అధికారులందరికీ దయచేసి నమస్కారాలండి. ఇక్కడ మాకు మా చిన్నతనం నుంచి కూడా ఈ పాపనగౌడ దుర్గందేవి విగ్రహం, ఈ రసబండ కార్యక్రమాలు ఎప్పుడూ జరుగుతున్నాయండి. హైకోర్టు మీరు మెన్షన్ చేసింది అన్నారు. మీకు ఇచ్చిన పిటిషన్లో దుర్గం గుడి పాపన గౌడ బొమ్మ తీసేయాలని మీకు ఏమైనా మెన్షన్ చేశారా? అదొకటి నోట్ చేసుకోండి సార్. తర్వాత మీరు చిత్తూరు చెరువునున్నాయే మీరు క్లీన్ చేసుకోండి అన్నారు తప్ప వాళ్ళు ఏమన్నా పేరు పెట్టి మెన్షన్ చేశారా? అలా చెప్తే మేము మా మా గౌడ బొమ్మను తీసేస్తే మా ప్రాణాలు ఒడ్డేటైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగేనండి, నిన్న మొన్న హిందూ సాంప్రదాయం నశించిపోతుందని నిన్న విజయవాడ చలో విజయవాడ వెళ్ళి ఊరికి రెండు బస్సులు తప్ప ప్రజలు లేని ప్రతి ఒక్కరు హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ వెళ్ళాం మనందరం. ఈ రోజు రెండు రోజులు తిరగకుండా ఈ రోజు చిడిపి గ్రామంలో, కోవూరు మండలం చిడిపి గ్రామంలో అదే హిందూ ధర్మాన్ని పోగొట్టడానికి దుర్గం తల్లి విగ్రహం, మన మా గౌడ, మా జాతి ముద్దు బిడ్డ గౌడ పాపన గౌడ విగ్రహాన్ని తొలగించడానికి మీ గ్రామ కమిటీ, మీ పంచాయతీ సిబ్బందితో సహా మాకు వచ్చారు. కాబట్టి మేమైతే దీనికి అంగీకరించట్లేదు. కాబట్టి మీరు ఎలా న్యాయం అనుకుంటారో అలా చేయండి, కానీ తీయడానికి ముందు వస్తే మా ప్రాణాలను సరే అడ్డం పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. దయచేసి మా మనవిని మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నామండి.
హైకోర్టు ఆంధ్రప్రదేశ్ వారి ఆర్డర్ అనుసరించి చెరువుల గట్టు మీద ఉన్న ఆక్రమణలన్నీ తీయించమని మాకు ఆర్డర్ వచ్చింది కనుక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం మేము ఆక్రమణ తొలగించడానికి ఇక్కడికి రావడం జరిగింది. కనుక మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరడమే.
అదే సార్, కానీ ఇక్కడ విగ్రహాన్ని, దుర్గమ్మ బొమ్మని, రచ్చబండనే తొలగించమని మీరేమన్నా మెన్షన్ చేశారా?
ఆక్రమణ ఎవరు సొంత ఎవరు సొంతగా ఆక్రమించుకున్నారు సార్?
నోటీసులో నోటీసులో మెన్షన్ చేశారా సార్?
ఎవరు సొంత ఎవరు సొంత ఎవరు సొంత ఎవరు స్వలోభావాలకు ఆక్రమించుకున్నారు?
అధికారులకు నమస్కారం చెప్తున్నానండి, అధికారులు చెప్పండి మీరు.
ఎవరు ఎవరికైనా సొంతగా కావాలని ఆక్రమించుకున్నారా?
అది ఇది పంచాయతీ అండి, ఇదంతా మీ పంచాయతీ పరిధిలోది, అది అర్థం చేసుకోండి సార్ మీరు.
ఇది పది మందిది, పది మంది లేకపోతే పంచాయతీ పరిధిలో ఉన్నది, పంచాయతీ పరిధిలో ఉన్నదే పది మందికి ఉపయోగపడేలాగా చేస్తారు.
దయచేసి మీరు అందరూ అధికారులు అందరూ ఉన్నారు, అర్థం చేసుకోండి.
ఆక్రమణగా మెన్షన్ చేసి
అందుకేనండి ఆక్రమణ తొలగి కదండి మేము, అలాగే మీకు ఏం మెన్షన్ చేయలేదు కదా.
మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మేము మేము పెద్దలు మాకు
ఒక్క నాలుగు
ఏమంటే అందరికీ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది.
పెద్దల సమక్షంలో
ఇది ఇప్పుడున్న పెద్దలందరికీ కూడా తెలుసు కనుక మీరు దయచేసి హైకోర్టు ఆర్డర్
తెలుసు కండి, ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు, మేము ధిక్కరించట్లేదు. కానీ హైకోర్టు ఇచ్చిన పిటిషన్లో మీరు గుడి గుడి కానీ రచ్చబండ కానీ విగ్రహాన్ని కానీ తీయమని ఏమన్నా మెన్షన్ చేశారా?
ఉన్నదండి, అందులో ఆక్రమణలన్నీ తొలగించమన్నది.
అది ఆక్రమణ చేసుకోండి.
సో గట్టి
మీరు అందరూ చదువుకున్నవారు సార్, మీకు మేము చెప్పేంత స్టేజ్లో లేవు కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి సార్. కాబట్టి దీనికోసం ఆలోచించాలనుకుంటే మాకు కొంత గడువు అవ్వండి. గ్రామ పెద్దలు ఉన్నారు ఇక్కడ, గ్రామ పెద్దల సమక్షంలో మీరు మేము కూకుందాం, దానికి ఒక పరిష్కారం తెచ్చుకుందాం.
కూడా జరిగింది. ఆ బౌండరీ లోపల ఏమున్నాయో అవన్నీ కూడా ఆక్రమణల కిందకే వస్తాయి.
అది మీరు అదే సార్, హైకోర్టుకు తెలియదు కాబట్టి మీరు ఆక్రమణని పిటిషన్ చేయరు, వాళ్ళు ఆక్రమణ తొలగించుకున్నారు.
కోర్టు డైరెక్షన్ ద్వారా అవన్నీ కూడా తొలగించాల్సి ఉంటుంది
మీరు హైకోర్టు పిటిషన్ లో ఇక్కడ దుర్గం గుడి, సర్దార్ రచ్చబండ, ఇలాగే పాపనగౌడ విగ్రహం ఉందని మీరు మెన్షన్ చేయలేదు సార్. ఆక్రమణ అనేది మెన్షన్ చేయరు
సార్. ఇప్పుడు పిటిషన్ కూడా పాయింట్ టు పాయింట్ మెన్షన్ చేయడం జరిగింది, మెన్షన్ చేయడం జరిగింది.
లేదు సార్. ఇప్పుడైనా మీరు మీ అధికారుల సమక్షంలో
ఆక్రమణలు అంటే ఒక్కొక్కటి మెన్షన్ చేయకపోయినా ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో చెరువు పరిధిలో అన్ని మనం తొలగించాల్సి ఉంటుందండి.
ఆక్రమణ తొలగించుకోండి సార్. మేము మీ ఆక్రమణ తొలగించుకో హైకోర్టు పిటిషన్ లో మీరందరూ చదువుకున్నవారే, మీరు అధికారులు, అందులో మెన్షన్ చేస్తే అప్పుడు మేము సమక్షంలో
ఇప్పుడు మీరు ఇక్కడ డిస్కషన్ పెట్టడం ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఇక్కడ మేము ఫ్లెక్స్ పెట్టడం జరిగింది, నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఇది అందరూ మీ అందరికీ తెలిసిన విషయమే.
వేరే ఆప్షన్ సార్, వేరే ఆప్షన్. ఇక్కడ వరకు పెద్ద సమక్షంలో మేము మాడతాం, ఆ పెద్ద సమక్షంలో మేము మాడతాం.
గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, మా గ్రామ పెద్దలు ఉన్నారు, మా సమక్షంలో మీరు కూకోబెట్టండి సార్. మీకు ఏం న్యాయం అయితే అప్పుడు తెలుసుకుందాం, కొద్ది టైం అవ్వండి సార్.
అప్పుడు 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 చేయాలి, అప్పుడు చూద్దామండి.
మిమ్మల్ని దయచేసి వేసుకుని అధికారులందరికీ మా చేతులు ఎత్తి జోడిస్తున్నాం, మేము అందరం ఉన్నాం. కావున మీరు అందరూ మాకు కొద్ది టైం అవ్వండి. ఇది పది మంది కూర్చుంటే రచ్చబండ సార్. మేము కష్టపడి వచ్చి సాయంత్రం వాళ్ళు సేవ తీసుకుని మా కష్ట సుఖాలు చెప్పుకుండి పిల్లకెళ్ళి పడుకుంటే టైం సార్ అది. దాన్ని మీరు ఆలోచించండి మంచి మనసుతోటి, మాకు కొంత టైం ఇవ్వండి సార్.
గౌడ కులస్తులందరికీ నమస్కారం అండి. మీరు ఈ పాయింట్లన్నీ చెప్పారు, బాగానే ఉంది. మీరు ఏదైతే చెప్తున్నారో దానికి సంబంధించి మన పై అధికారులు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరిలో దృష్టిలో కూడా ఈ విషయాలు మీరు అందరూ పెట్టాల్సిందని కోరుతాం.
అలాగే సార్, మీరు.
పెడతాం సార్.
అందరూ పెద్దల సమక్షంలో మీరు ఓకే సహకరిస్తాం సార్, మేము అందరం మాటిస్తాం సార్.
ఇప్పుడు మాకు మీరు ఖచ్చితంగా సహకరించాల్సి ఉంటుందండి. మా ఉద్యోగం మమ్మల్ని చేసుకునేవాళ్ళు, మా ఉద్యోగం మమ్మల్ని చేసుకునేవాళ్ళు.
ఓకే సార్, మా గ్రామ పెద్దలు ఉన్నారండి మాకు.
ఎందుకంటే హైకోర్టు ఆర్డర్ కనుక మా ఉద్యోగం మమ్మల్ని చేసుకునేవాలి. మీకు మీ నుంచి ఏమున్నా సరే అవన్నీ.
దయచేసి మీడియా మిత్రులందరికీ దయచేసి మా నా ధన్యవాదములు. మేము చిడిపి గ్రామం కొవ్వూరు మండలంలో చలాం చెరువుగట్టు వద్ద నివసించి ఉన్నాము. ఇక్కడ ఆక్రమణల పేరుతో మే మా హిందూ మతమైన దుర్గమ్మదేవి గుడిని, మా గౌడ మతమైన పాపన్న గౌడ విగ్రహాన్ని రచ్చబండని తొలగించడానికి రజకులు పోలీసుల బలముతో అలాగే గ్రామ సచివాలయం సహకారంతో కొక్కులైనతో ఇక్కడికి వచ్చి ఉన్నారు సార్. కావున ప్రతి ఒక్కరూ దయచేసి మా ప్రార్థన మన మన వినవలసిందిగా కోరుతున్నాం. మేము ఈ గుడి గాని ఈ పాపన్నగౌడ విగ్రహాన్ని తీయడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించారు. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కలెక్టర్ వారికి పై అధికారులందరికీ తెలియజేసి మా యొక్క సమస్యను ఎక్కడితోటి తేల్చాలని మొత్తం అధికారులందరికీ తెలియజేయడం అనేది తెలియజేయడం జరుగుతున్నది సార్. మేము పురాతన పురాతకాలం నుంచి మా మా సబట, మా రచ్చబండ, దేవి విగ్రహము, అలాగే పాపనగౌడ విగ్రహము మా పూర్వీకుల నుంచి కూడా ఉంటున్నాయి సార్. వారి రచ్చబండ దగ్గరకు వచ్చి మేము సేవ తీర్చుకుని కష్ట సుఖాలు మాట్లాడుకుని మా మంచి చెడ్డ చెప్పుకుని నలుగురు కలిసి ఇక్కడ సంభాషించుకుని ఇంటికి వెళ్తాం సార్. అలాంటి రచ్చబండని తొలగించడానికి ఈ రోజు గ్రామ సిబ్బంది సచివాలయం పోలీసు ప్రొటెక్షన్తో వచ్చింది సార్. దయచేసి ఈ విన్నపాన్ని మీరు అందరూ చూసిన ప్రతి ఒక్కరూ సహకరించి మాకు మేలుకొలుపుగా మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాం సార్.